ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి కొమర్రాజు లక్ష్మణరావు గారి యొక్క గ్రంథావిష్కరణ మనం జరుపుకున్నాం. వాస్తవానికి ఈ తరానికి కొమర్రాజు లక్ష్మణరావు అంటే పెద్దగా పరిచయం లేనటువంటి పేరు. కానీ నైజాం పరిపాలన సాగుతున్నప్పుడు హైదరాబాద్లో, తెలంగాణలో, మిగతా మన మిగిలిన ఆంధ్ర రాష్ట్రం అంతా బ్రిటిష్ పరిపాలనలో ఉన్నప్పుడు రెండు చోట్ల దమనకాండే. ఒక చోటేమో ఆంగ్లేయుల వల్ల, రెండో చోటేమో నైజాం ప్రభువులు వారి వల్ల. అయినప్పటికీ వీటి మధ్యలో నుంచి కూడా ఒక అద్భుతమైనటువంటి విషయాలు సాధించినటువంటి వ్యక్తి కొమర్రాజు లక్ష్మణరావు గారు. మనందరికీ విజ్ఞాన సర్వస్వం అంటే మన పిల్లలకి పెద్దగా జీర్ణం కాదు. ఎన్సైక్లోపీడియా అని మనం ఇంగ్లీష్లో చెప్తే అప్పుడు బ్రహ్మాండంగా అర్థమవుతుంది వాళ్ళకి. తెలుగులో విజ్ఞాన సర్వస్వాని యొక్క రూపశిల్పి, దాన్ని తయారు చేసినటువంటి వారు ఆద్యులు ఆయనే కొమర్రాజు లక్ష్మణరావు గారు. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారికి బండారు అచ్చమాంబ గారి పేరు బాగా తెలుసు. తెలుగు సాహిత్యంలో మొట్టమొదట తెలుగు కథ రాసినటువంటి ఆవిడ బండారు అచ్చమాంబ గారు. తరువాత కొమర్రాజు లక్ష్మణరావు గారికి ఆవిడ సోదరి. తన కుమార్తె కూడా కొమర్రాజు లక్ష్మణరావు గారు తన సోదరి పేరే పెట్టుకున్నారు అచ్చమాంబ అని. ఈవిడ కొమర్రాజు అచ్చమాంబ. ఆవిడ విజయవాడలో పార్లమెంటు సభ్యురాలుగా పనిచేశారు విజయవాడ నియోజకవర్గానికి. అంతేకాకుండా ఆ రోజుల్లో పేద ప్రజానీకానికి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యొక్క మహిళలకు వైద్య సౌకర్యాలు కల్పించడంలో ఆవిడ ఒక దేవతగా అక్కడ నిలిచింది. అటువంటి వారసత్వ సంపద కలిగినటువంటి కుటుంబంలోని వ్యక్తి మన రవి గారు మన మధ్యన ఉండటం మన దృష్టి, మన మిత్రులు.
శ్రీకృష్ణ భాషా నిలయం అని చెప్పని హైదరాబాద్లో రజాకార్ల మూవ్మెంట్ జరుగుతున్న నేపథ్యంలో కూడా శ్రీకృష్ణదేవరాయల భాషా నిలయం స్థాపించిన వ్యక్తి కొమర్రాజు లక్ష్మణరావు గారు. అదేవిధంగా ఆంధ్ర సారస్వత పరిషత్ అని ఏర్పరిచి హైదరాబాద్లో ఏర్పరిచి దాని ద్వారా తెలుగు రచయితలకి, తెలుగు సాహిత్య వికాసానికి దోహదం చేసినటువంటి సంస్థ అది. సరే, తెలంగాణ విడిపోయిన తర్వాత మొన్న వాళ్ళు తెలంగాణ సారస్వత పరిషత్ అని దాని పేరు మార్చుకున్నారు. కానీ మన ఆంధ్ర సారస్వత పరిషత్ మళ్ళీ మన దగ్గర అది మళ్ళీ ప్రారంభించింది. అంటే ఈ విధంగా ఒక విజ్ఞాన సర్వస్వాన్ని రూపుదిద్దిన వ్యక్తిగా, తెలుగు సాహిత్యానికి పునాదులు వేసినటువంటి మరో వ్యక్తిగా కొమర్రాజు లక్ష్మణరావు గారు బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన చేసినటువంటి పనులన్నీ కూడా పెద్దలందరూ కూడా విశదీకరిస్తారు. అటువంటి మహనీయుడి యొక్క గ్రంథాన్ని మనం ఇక్కడ ఆవిష్కరించుకోవడం నేను అదృష్టంగా భావిస్తూ.